ప్రజాపాలనలో ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను ప్రభుత్వం పక్కాగా అమలు చేస్తుందన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులైన లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని దుంపలపల్లి, చెల్లాపూర్, దుబ్బాక, లచ్చపేటలోని పలు వార్డుల్లో ఇందిరమ్మ ఇల్లు మంజూరైన లబ్ధిదారులు ఇంటి నిర్మాణ పనులు చేపట్టారు. ఈ కార్యక్రమంలో చెరుకు శ్రీనివాసరెడ్డి పాల్గొని ఇళ్లకు ముగ్గుపోసి ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వమని, ఇందులో అందరికీ న్యాయం జరుగుతుందన్నారు. ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాని వారు అధైర్యపడవద్దని, అర్హులందరికీ ఇండ్లు మంజూరవుతాయని ఆయన హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా దుబ్బాక నియోజకవర్గానికి సీఎం రేవంత్ రెడ్డి 3500 ఇండ్లను మంజూరు చేశారన్నారు. లబ్ధిదారులందరూ నాణ్యతతో నిర్మించుకొని తమ సొంత ఇంటి కలను నిజం చేసుకోవాలన్నారు. కాగా దుంపలపల్లి వార్డులో ఇందిరమ్మ ఇల్లు నిర్మించే ప్రదేశంలో పైనుంచి హైటెన్షన్ విద్యుత్ వైర్లు ప్రమాదకరంగా ఉండడంతో తాము ఇల్లు నిర్మించుకోవడం కష్టమవుతుందని లబ్ధిదారులు చెరుకు శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే స్పందించి ఆయన విద్యుత్ శాఖ అధికారులతో ఫోన్లో మాట్లాడి సమస్య పరిష్కరించుకోవాలని కోరారు. దీంతో డీఈ ఆ దిశగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని ఆయన తెలిపారు. కార్యక్రమంలో ఆత్మ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు రవి, పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్, తునికి సురేష్, మల్లేశం, శంకర్, దుంపలపల్లి పార్టీ బాధ్యులు శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సొంత ఇల్లు కట్టుకోవాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలని మనమందరం అనుకున్నట్టు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. వచ్చిన మొదటి సంవత్సరంలోనే దుబ్బాక నియోజకవర్గానికి గూడు లేని నిరుపేదలకు ఇల్లులు ఉండాలని చెప్పి 3500 ఇల్లులు ఒకేసారి ఒక నియోజకవర్గానికి రావడం ఒక దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించిన సందర్భం ఇది. ప్రతి పేదవాడికి ఇల్లు కట్టియాలి, నాణ్యతతో కట్టియాలని చెప్పి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో కాంట్రాక్టర్ వ్యవస్థ కాకుండా వాళ్ళనే లబ్ధిదారులు వాళ్ళు కట్టుకునేటట్టు నాణ్యతతో కట్టుకొని సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ 3.5 సంవత్సరాలు ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి దుబ్బాక నియోజకవర్గంలో గుడిసెల్లేని నియోజకవర్గంగా ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు లేని వారికి నిర్మాణం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆ దిశగా ప్రభుత్వం అడుగులేస్తుంది.